చాలా ఏళ్ల క్రితం ఒకరోజు తెల్లవారుజామున బయట చిన్నగా చినుకులు పడుతుండగా కంచి శంకరమఠంలో మహాస్వామి వారు ఏకాంతంగా కూర్చున్నారు. అందరూ దర్శించుకుని వెళ్ళిపోయిన తరువాత మహాస్వామి వారు తమ గదిలోకి వెళ్ళడానికి లేవబోతుండగా ఒక ముసలి మామ్మ, ఒక యువతి పరుగు పరుగున వచ్చి మహాస్వామి వారికి పంచాంగ నమస్కారం చేసి నిలబడ్డారు. స్వామివారు మరలా కూర్చొని వారిని చూశారు. సంతోషంతో మొహం వెలగగా, అరెరే ఎవరు? మీనాక్షి పాట్టి బామ్మగారు, ఏమిటి ఆశ్చర్యం, ఇంత ఉదయాన్నే వచ్చావు? నీతో ఉన్నది ఎవరు? నీ మనుమరాలా? ఏమిటి పేరు అని అడిగారు స్వామివారు. మీనాక్షి పాట్టి స్వామివారితో, పెరియావా, నేను చాలా ఏళ్లుగా మీ దర్శనానికై వస్తున్నాను. కానీ ఏ రోజు మీకు నా గురించి చెప్పుకోలేదు. ఆ అవకాశం ఎప్పుడూ రాలేదు. కానీ ఇప్పుడు ఆ అవసరం వచ్చింది. ఈ అమ్మాయి నా మనుమరాలు, కూతురి కుమార్తె. ఇక్కడే పుట్టడం వల్ల కామాక్షి అని పేరు పెట్టాము. నాకు ఒక్కతే కూతురు. ఈ పిల్లను నా చేతుల్లో పెట్టి తను వెళ్ళిపోయి 12 ఏళ్లవుతోంది. ఏదో జబ్బు తనకి. తన భర్త కూడా తనకంటే ముందే పోయాడు గుండెపోటు వల్ల. ఈ పిల్లతో కలిసి జీవితం నెట్టుకొస్తున్నాను. పాఠశాలకు పంపిస్తే చదువు తలకెక్కలేదు. 5వ తరగతితో ఆపేసింది. ఇప్పుడు తనకు 15 సంవత్సరాలు. దీన్ని ఒక అయ్య చేతిలో పెడితే నా బరువు తీరుతుంది అని చెప్పింది బామ్మ. స్వామివారు అంతా ఓపికగా విన్నారు. ఇంత పొద్దున్నే నువ్వు రావడంతోనే నేను అనుకున్నాను. మామూలుగా 10 గంటలప్పుడు చంద్రమౌళీశ్వర పూజకు పారిజాత పూలు తెచ్చేదానివి కదా. ఇప్పుడు వచ్చావంటే ఏదో అవసరం ఉంది. ఏమిటి విషయం అని అన్నారు స్వామివారు. మొదట కొద్దిగా సంకోచిస్తూ, ఏమీ లేదు పెరియావా, అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది. అబ్బాయిది కూడా ఈ ఊరే, పాఠశాలలో ఉపాధ్యాయుడు, 60 రూపాయల జీతం, మంచి కుటుంబం, ఇచ్చిపుచ్చుకునే బాధలు లేవు. జాతకాలు కూడా బాగా కలిశాయి. మీరే ఎలాగైనా ఈ వివాహం జరిపించాలి పెరియావా అని స్వామివారికి నమస్కరించింది బామ్మ.